హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పెనమలూరు గురువు గారు గోశాల శాఖ శ్రీ యువయోగి గురూజీ గారు, శ్రీ మునిజన వందిత యోగి గురూజీ గారు పెనమలూరులో అరవై ఆరవ యోగ శిక్షణ శిబిరాన్ని ప్రారంభించి నిర్వహిస్తూ ఉన్నారు. వారం గడిచిపోయింది. తారణ యోగి గారు మాచవరం శాఖ నుండి ఈ శిబిరానికి విచ్చేసి సాధక మిత్రులందరికీ ఆహార నియమాలను బోధించడం జరిగింది. చక్కటి ఆహార ప్రణాళికను వారు అందించారు. సాధకులందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేశారు. దీనికి ప్రధాన కేంద్రం నుంచి తారణ యోగి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ శిబిరం దిగ్విజయంగా పూర్తయి అత్యంత ఎక్కువ మంది సాధకులతో నడవాలని యువయోగి గురూజీ గారిని, మునిజన వందిత యోగి గురూజీ గారిని అభినందిస్తూ, స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. జై గురుదేవ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.